భక్తి ఆత్మీయ జీవితానికి ఎంత మేలు కలగచేస్తుందో. ఈ లోకంలో మనము నెమ్మదిగా బ్రతకడానికి మనము చేసే భక్తి మన జీవితంలో క్రియ చేయడం మొదలు పెడుతుంది. మనం చేసిన భక్తి ఏనాడు మరువబడదు. మన భక్తి జ్ఞాపకం దేవాతి దేవుని దగ్గర ఉంటుంది. దైవజనునికి అన్ని ఆర్థిక ఇబ్బందులే అయినా భక్తిని విడిచిపెట్టలేదు. ఇంట్లో ఒక పూట కడుపు నిండా అన్నం తినటానికి తిండి లేదు, అయినా భక్తిని విడిచిపెట్టలేదు. మనకు అటువంటి స్థితి లేదు కదా. ఎంతో సమృద్ధిని దేవుడు మనకిచ్చాడు కదా. అయితే మనం ఎటువంటి భక్తి జీవితాన్ని చేస్తున్నాం? ఇంత సమృద్ధిని దేవుడు మనకి ఇయ్యగా 8 గంటలు కష్టపడి అలసిపోయి వచ్చానా, ప్రార్థించడానికి టైం లేదు అంటున్నామా? నీకు ఆశీర్వాదం వచ్చినా రాకపోయినా ఓ భక్తి కలిగిన జీవితం దేవుని ఎదుట చేస్తూ ఉంటే నీ భక్తి రాగల తరాలకు దీవెన కారణంగా ఉంటుంది.